బుచ్చరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు కార్యాలయ సిబ్బందితో కలిసి జాతీయ జెండాను ఎగిరవేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగఫలం వలన ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుందన్నారు అప్పట్లో బ్రిటిష్ వారు వ్యాపారాల నిమిత్తం మన దేశంలోకి ప్రవేశించి మన వద్ద విభేదాలు సృష్టించి బానిసలుగా చూశారన్నారు దీనికి తిరుగుబాటుగా ఎంతో మంది మహానుభావుల ప్రాణ త్యాగం పోరాటాల వలన మన దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం రావటం జరిగిందన్నారు అనంతరం కార్యాలయ సిబ్బందికి కేక్లు స్వీట్లు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు और ये बाइक और को तीन मिला तीन लाइक आदि लाइक आदि लाइक आदि ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మన ముచ్చిరిడిపాలె మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్నాము అదేవిధంగా ఈ స్వాతంత్రం అనేది మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖున ఎందరో మహానుభావుల ఫలితంగా స్వాతంత్ర దినోత్సవం మనకు వచ్చింది ఎందుకంటే బ్రిటిషర్స్ మన భారతదేశానికి ఒక వ్యాపారం చేసుకోవడానికి వచ్చి తర్వాత వాళ్ళు అంచెలంచెలుగా మన మధ్య గొడవలు లేకపోతే ఇవన్నీ క్రియేట్ చేసి పూర్తిగా తర్వాత భారతదేశం మొత్తాన్ని వాళ్ళు కంట్రోల్ చేసుకునే స్థాయికి వచ్చారు వాళ్ళని ఈ బ్రిటిషర్స్ నుంచి ఈ యొక్క భారతదేశం నుంచి పరాయి పాలన నుంచి వాళ్ళని పారద్రోలడానికి ఎంతోమంది మహావులు ఎంతోమంది మహానుభావులు ఈ యొక్క స్వాతంత్ర పోరాటంలో అమరులయ్యారు అదేవిధంగా ఈ స్వాతంత్ర పోరాటంలో మనకి ఎక్కువగా ఏందంటే గాంధీ మహాత్ముడు జవహర్లాల్ నెహ్రూ మరియు అదేవిధంగా పోరాటం చేసిన వాళ్ళలో సుభాష్ చంద్రబోసు ఝాన్సీ లక్ష్మీపై అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అల్లూరు సీతారామరాజు ఇలాంటి ఎందరో మహానుభావుల ఫలితంగా ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చి స్వేచ్ఛా జీవులుగా మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఈ విధంగా పంతొమ్మిది వందల నలభై మనకు స్వాతంత్రం వచ్చే నాటికి మన భారతదేశం చాలా వెనకబడి ఉండింది అదే ఇప్పటికి దాదాపు ఈ డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో దాదాపు మనం ఎంతో అభివృద్ధి చెందుతున్నామో మనం ఇటీవలే చూసాము అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి మోడీ గారి నేతృత్వంలో అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మన రాష్ట్రం మన దేశం ఇంకా ముందుకెళ్లాలని కోరుకుంటూ ఉపన్యాసం